మామూలుగా అయితే ఎంత పెద్ద స్టార్ హీరో అయినా సరే కథ నచ్చకపోతే నిర్మోహమాటంగా రిజెక్ట్ చేస్తుంది sai pallavi. కానీ ఆమెనే ఓ స్టార్ హీరో రిజెక్ట్ చేశాడనే న్యూస్ ఇప్పుడు వైరల్గా మారింది. తెలుగులో విరాట పర్వం తర్వాత మరో తెలుగు ప్రాజెక్ట్ చేయడానికి చాలా గ్యాప్ తీసుకుంది sai pallavi. అయితే ఆ మధ్యలో పల్లవి ఇక సినిమాలు మానేస్తుంది, వైద్య రంగంలో సెటిల్ అయిపోతుంది, ప్రస్తుతం హాస్పిటల్ నిర్మాణ పనులతో బిజీగా ఉందని ప్రచారం జరిగింది. కానీ తమిళ్లో శివకార్తికేయన్ సరసన ఓ సినిమా అనౌన్స్ చేసింది. కానీ సాయి పల్లవికి సరైన స్క్రిప్ట్ కుదరకపోవడంతో తెలుగు సినిమాలకు ఒప్పుకోవడం లేదని వినిపించింది. ఆ విషయంలో ఆమె అభిమానులు అప్సెట్ అవుతూనే ఉన్నారు. ఫైనల్ గా నాగ చైతన్యతో కలిసి తండేల్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పుకార్లకు చెక్ పెట్టింది అమ్మడు. లవ్ స్టోరీ సినిమాలో నటించిన sai pallavi మరోసారి చైతన్యతో రొమాన్స్ చేసేందుకు ఓకే చెప్పింది. కార్తికేయ టూ సినిమాతో పాన్ ఇండియా హిట్ కొట్టిన చందు మొండేటి తండేల్ను తెరకెక్కిస్తున్నాడు. ఇదిలా ఉంటే sai Pallavi star hero Vijay Deverakonda reject చేశాడనే న్యూస్ వైరల్ గా మారింది. గీతా గోవిందం కాంబినేషన్ రిపీట్ చేస్తూ ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ అనే సినిమా చేస్తున్నాడు vijay devarakonda. ఈ సినిమాలో హీరోయిన్ గా మృణాల్ ఠాకూర్ నటిస్తోంది. అయితే ముందుగా ఈ సినిమాలో సాయి పల్లవిని హీరోయిన్ గా అనుకున్నారట. అందుకు నో చెప్పాడట రౌడీ. ఈ సినిమాలో గ్లామర్ షోకి స్కోప్ లేకున్నా కూడా రొమాన్స్ మాత్రం చేయాల్సి ఉందట. కానీ ఇలాంటి విషయాల్లో sai pallavi దూరంగా ఉంటుంది, హద్దులు దాటి సీన్స్ చేయనని చెప్పేస్తుంది. అందుకే ఆమెను అప్రోచ్ అవ్వడం కంటే మరో హీరోయిన్ తీసుకుంటే బెటర్ అని vijay devarakonda చెప్పాడట. అందుకే సాయి పల్లవికి బదులుగా మృణాల్ ఠాకూర్ను తీసుకున్నట్లుగా టాక్.